శ్రీ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాదారవిందములకు నమస్కరిస్తూ అందరికీ సాయిరాం. స్వామి మనకు ఎన్నో మార్లు మంచి మంచి సందేశాలను ఇచ్చారు. మరి మనం ఏం చేయాలి? ఆ సందేశాలను పాటిస్తూ మరి సాధ్యమైనంత ఇతరులకు సహాయం చేస్తూ ఎవరిని బాధింపకుండా స్వామి చెప్పినటువంటి మార్గంలో మనం నడుచుకోవాలి. ముఖ్యంగా సాయి భక్తులందరూ ఇది గుర్తుపెట్టుకోండి. సాయి మనకు అనేకమైనటువంటి సందేశాలు, మంచి మంచి మార్గాలు ఉపదేశించారు. ఆ రకంగా ఆయనకు ఆ మార్గాల ద్వారా మనము ఆచరించి పాటించి మరి స్వామికి దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తే మన యొక్క కష్టాలు అనేటువంటివి తొలగిపోతాయి. ఎంతో మంది సాయి భక్తులు తమ యొక్క అనుభవాలతో మనకి ఎన్ని మాటలు చెప్పినా మనకి ఇంకా స్వామి మీద విశ్వాసం పూర్తిగా ఉండదు. అట్లా లేకుండా బాగా స్వామిని నమ్మి మనం ఇచ్చేస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. స్వామి ఎప్పుడూ చెప్తుంటారు, అడగండి, నన్ను అడగండి అంటుంటారు. మరి మనం అడిగే దాంట్లో ఏం అడుగుతాము? భోగ భాగ్యాలు అడుగుతాం, సకల సంపదలు అడుగుతాం. స్వామి ఆశించేటువంటిది అది కాదు. స్వామి సాన్నిధ్యము, మరి ఆధ్యాత్మిక మార్గము, ఆ రకంగా మనమంతా తయారై మరి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మారాలా అనేటువంటిదే స్వామి యొక్క ఆకాంక్ష. మనం అది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఒకమారు దశరథ మహారాజు తన యొక్క సంతానం లేక ఎన్నో యజ్ఞయాగాదులు చేస్తాడు. మరి కౌసల్యాదేవి అందరూ ఇదవుతారు. అప్పుడు ఆయన ఎప్పుడెప్పుడు తన పుత్రులను ఎత్తుకోవాలా అనేటువంటి ఎంతో ఆతృతతో ఉంటాడు. అప్పుడు ఒక చెలికత్తె వచ్చి, రాజా, మరి మీకు పుత్రుడు కలిగాడు అని చెప్పడం జరుగుతుంది. మరి దశరథుని ఆనందం ఎంత అనేటువంటిది మనందరికీ తెలుసు. ఎంతో సంతోషించి వెంటనే తన మెడలో ఉండేటువంటి హారాన్ని ఆమెకు ఇస్తాడు. ఇస్తూ, ఇంకా నీకేం కావాలో కోరుకో, వజ్ర వైఢూర్యాలు కావాలా, మరి అగ్రహారాలు కావాలా, కోరుకో అంటాడు. నిజంగా ఆమె కోరుకున్నది ఏం తెలుసా? రాజా, నాకు ఆ వజ్ర వైఢూర్యాలు వద్దు, భోగభాగ్యాలు వద్దు, ఆ పిల్లవాడిని పెంచేటువంటి భాగ్యం నాకు ఇవ్వు తండ్రి అని కోరుకుంది. చూడండి, ఎంత ఉన్నతమైనటువంటి ఆ యొక్క ఎంతో పూర్వజన్మ సుకృతము అనేటువంటి ఉంటే తప్ప అలాంటివి జరగదు. అదే రకంగా గుహుడు మరి నది దాటించేకి ప్రయత్నం చేస్తుంటే అప్పుడు మరి స్వామి నీ రాయి తగిలి నీ కాలుకు మరి ఏమైంది మాకు తెలుసు, మరి నా పడవ ఏమవుతుందో నాకు చాలా భయంగా ఉంది అని కాళ్ళు కడిగి ఆ యొక్క దీంట్లోకి ఇది చేస్తాడు. మరి నది దాటిన తర్వాత శ్రీరామచంద్రుడు అడుగుతాడు, మరి పడవ నది దాటించినందుకు నేను నీకు రుసుము ఏమి ఇవ్వాలి అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఏమడిగాడు తెలుసా? స్వామి, నేను మిమ్మల్ని ఈ నది దాటించినాను, దానికి బదులుగా ఈ భవసాగరాన్ని దాటేటువంటి మార్గం నాకు చెప్పు తండ్రి అని అడిగాడు. చూడండి ఎంత వాళ్ళలో ఉండేటువంటి ఆ యొక్క ఉన్నతమైనటువంటి ఇది. అదే రకంగా ధ్రువుడు ఎంతో తపస్సు చేసి దేవుడు విష్ణు మహానుభావుడు ప్రత్యక్షమైతే మరి ఏం కావాలో నీకు అని అడుగుతాడు. మరి ఆయన ఏం కోరుకోడు, స్వామి నాకేం కావాలో నీకు తెలుసు కదా, తండ్రి యొక్క తొడ మీద కూర్చోవాలనేటువంటి ఆశ. సరే నీకు అది ఇస్తాను, ఇంకా కోరుకో ఏమని అంటాడు. రాజ్యం కావాలా ఏదన్నా కానీ, నాకు ఏది వద్దు తండ్రి అంటే స్వామి రాజభోగాలు ఇస్తూ తర్వాత సాన్నిధ్యం, సాయుధ్యము అంటారు దాన్ని, ఆ రకంగా ప్రసాదించడం అనేది. కాబట్టి మన యొక్క కోరికలు ఎలా ఉండాలంటే ఉన్నతంగా ఉండాలి. స్వామి ఇచ్చేకి ఎప్పుడు రెడీగా ఉంటారు. కాబట్టి స్వామి భక్తి కలిగి ఉండి ఇలా భజనలు ఇచ్చేసుకుంటూ స్వామి మార్గంలో నడుచుకుంటే తప్పకుండా మన యొక్క కష్టాలను తొలగించి స్వామి తప్పకుండా కాపాడతాడు. ఆ విశ్వాసం అనేటువంటిది మనలో ఉంచుకోవాలి. సాయిరాం, సాయిరాం, సాయిరాం.